దేశవ్యాప్తంగా ఉన్న వివిధ విభాగాల్లో అప్రెంటిస్ పోస్టుల భర్తీకి oil and natural gas corporation notification విడుదల చేసింది. మొత్తం రెండు వేల ఆరు వందల ఇరవై మూడు ఖాళీలకు దరఖాస్తులను ఆహ్వానిస్తోంది. ఖాళీల వివరాలు: నార్థన్ సెక్టర్ నూట అరవై ఐదు, ముంబై సెక్టర్ ఐదు వందల అరవై తొమ్మిది, వెస్టర్న్ సెక్టర్ ఎనిమిది వందల యాభై ఆరు, ఈస్టర్న్ సెక్టర్ నాలుగు వందల యాభై ఎనిమిది, సౌతర్న్ సెక్టర్ మూడు వందల ఇరవై రెండు, సెంట్రల్ సెక్టర్ రెండు వందల యాభై మూడు. పదో తరగతితో పాటు సంబంధిత విభాగంలో ఐటీఐ, డిప్లొమా, డిగ్రీ పూర్తి చేసి ఉండాలి. వయసు రెండు వేల ఇరవై ఐదు నవంబర్ ఆరవ తేదీకి పద్దెనిమిది నుంచి ఇరవై నాలుగు ఏళ్ల మధ్యలో ఉండాలి. ఎస్సీ ఎస్టీకి ఐదు ఏళ్ళు, ఓబీసీకి మూడు ఏళ్ళు, పీడబ్ల్యూబీడీకి పది ఏళ్ళు సడలింపు ఉంటుంది. దీనికి ఎలాంటి రాత పరీక్ష లేకుండా విద్యార్హతల ఆధారంగా మెరిట్ ద్వారా ఎంపిక చేస్తారు. ఐటీఐ ట్రేడ్ అప్రెంటిస్ కి తొమ్మిది వేల ఆరు వందల నుంచి పదివేల ఐదు వందల అరవై రూపాయలు, డిప్లొమా అప్రెంటిస్ కి పదివేల తొమ్మిది వందలు, గ్రాడ్యుయేట్ అప్రెంటిస్ కి పన్నెండు వేల మూడు వందల చొప్పున స్టైఫండ్ ఇస్తారు. దరఖాస్తు చివరి తేదీ నవంబర్ ఆరు రెండు వేల ఇరవై ఐదు. ఆసక్తి ఉన్నవారు ఆన్లైన్ లో దరఖాస్తు చేసుకోవాలి. రాత పరీక్ష లేకుండా మెరిట్ ఆధారంగా ONGC apprentice ఉద్యోగాలు పొందే మంచి అవకాశం.